వైకాపా నేతల ధనదాహానికి సాగునీటి కట్టడాలు అతలాకుతలమయ్యాయి. విచ్చలవిడిగా ఇసుక తవ్వకాల వల్ల వరదకు జలవనరుల కట్టడాలు కొట్టుకుని పోయాయి. తుని, కోటనందూరు మండలాల పరిధిలో గల సూరన్నగట్టు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకుని పోయింది. ఫలితంగా తాటిపాక, డి పోలవరం రైతు సాగునీటి కడగండ్లు ఎదుర్కొంటున్నాడు. దీంతో ఈ రెండు గ్రామాల రైతులు చెయ్యి చెయ్యి కలిపారు. శ్రమదానంతో గండ్లు పూడ్చుకున్నారు. సాగునీటి వెతలపై తాత్కాలికంగా గట్టెక్కారు.
పోయింది. దీనివల్ల సుమారుగా 1200 ఎకరాల వరకు కూడా ఎండిపోయే పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. దీన్ని ఇప్పుడు వర్షం తగ్గి వాతావరణం అనుకూలించడం వల్ల రైతులు కూలీలతో శ్రమదానంతో ఇసుక బస్తాలతో ఈ యొక్క పూడిక చేస్తున్నాం. కానీ ఇది శాశ్వతంగా ఈ యొక్క కట్టుని నిర్మించి ఈ విషయాన్ని కూడా యనమల దివ్య మేడం గారికి కూడా గత కాలంలో తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ ఒకసారి మేడం గారికి, యనమల రామకృష్ణ గారికి, మన గురువు గారు కూడా తెలియజేసి ఈ కట్టుని బలంగా నిర్మించి ఈ యొక్క రైతులకి కష్టకాల పంటని ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. గత ఏం చేతంటే ఇది బ్రిటిష్ కాలం కట్టిన బ్రిడ్జి కట్టు వల్ల బీటలు వాలింది. గత 5 సంవత్సరాల ప్రభుత్వం నాయకులు, స్థానిక మండల నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, లేకపోతే యూనివర్సిటీ నాయకులు కానీ ఈ యొక్క కట్టుకెళ్ళి చూడకపోవడం వల్ల ఈ కట్టు ఇక్కడున్న ఎగువన దిగువన ఉండే ఇసుకను కూడా కొంతమంది అక్రమ ఇసుక రవాణా చేయడం వల్ల ఈ యొక్క బ్రిడ్జి, ఈ యొక్క కట్టుకి బీటలు వాలింది. ఆ బీటల వాలిన కారణంగానే బీటల మధ్యలోంచి సుడి తిరుగుతూ మన వరదలో వరద కొట్టు నీరు పారడం వల్ల టోటల్గా బేస్ నుంచి కూడా మొత్తంగా లేపే కిందకి పైకి వెనక్కి లేపేసింది. కాబట్టి ఈ గత ప్రభుత్వం ఎటువంటి 5 సంవత్సరాలు పట్టించుకోకపోవడం వల్లే ఈరోజు రైతులకి ఎలా
గత తుఫాన్ కారణంగా సూరన్న గట్టు తెగిపోవడం జరిగింది. ఇది ముఖ్యంగా తాటిపాకకి 100 ఎకరానికి, పోలవరానికి 1000 ఎకరాలకి ఆయకట్టు ఇది. ఇక్కడ నుంచి నీరు గడ్డల ద్వారా, కాలువ ద్వారా వచ్చి చెరువులోకి వెళ్తుంది. చెరువు ద్వారా ఒక 1000 ఎకరాలు భూమికి తడవడం జరుగుతుంది. కాకపోతే ఈ గట్టు తెగిపోవడం వల్ల నీరు ఆగిపోయింది. గత 10 రోజులుగా రైతులు నీరు రాక చాలా ఇబ్బంది పడడం జరిగింది. దీనికి మేము డి పోలవరం నాయకులుగా స్పందించి వెంటనే రైతులతో సమీక్షించి, అలాగే లేబర్తో కూడా సమీక్షించి దీన్ని తాత్కాలికంగా ఇప్పుడున్న సమయం వలన ప్రభుత్వం వారికి తెలియజేసిన ఇక్కడ మిషన్లు కానీ ఏమి రావడానికి అనుకూలంగా లేదు కాబట్టి తాత్కాలికంగా రైతులతో ఇసుక మూటలు కట్టించి ఒక 2000 నుంచి 3000 సుమారుగా ఇసుక మూటల్ని తయారు చేసి అలాగే ఒక 10 తాటి చెట్లను నరికించి దానికి అడ్డుగా వేసి తాత్కాలికంగా కట్టు చేయడం జరుగుతుంది. దీని ఇప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా పొలాలకు నీరు వెళ్ళే మార్గాన్ని తాత్కాలికంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయడం ఏంటంటే, రేపు రాబోయే రోజుల్లో వాతావరణం బాగున్నప్పుడు అక్టోబర్ దాటిన తర్వాత ఈ యొక్క కట్టుని.